ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ పోటీల్లో వాసుపల్లి సతీష్ కాంస్య పథకం న్యూఢిల్లీలో ఇటీవల జరిగిన నాలుగవ ఓపెన్ ఇండియా ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో నగరానికి చెందిన వాసుపల్లి సతీష్ కాంస్య పథకాన్ని సాధించి సత్తా చాటారు సోమవారం డాబా గార్డెన్స్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఫౌండేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కిక్ బాక్సింగ్ లీగ్ ప్రెసిడెంట్ టైం కి దుర్గా ఆధ్వర్యంలో సతీష్ను సత్కరించి అభినందనలు తెలిపారు ఈ సందర్భంగా సతీష్ మాట్లాడుతూ ఈ నెల ఒకటి నుండి ఐదు వరకు జరిగిన ఛాంపియన్షిప్లో పద్దెనిమిది దేశాలు పోటీ పడ్డాయని తెలిపారు ఏపీ నుండి ప్రాతినిధ్యం వహించిన వాసుపల్లి సతీష్ సూపర్ హెవీ వెయిట్ విభాగంలో కాంస్య పతకాన్ని సాధించారని తెలిపారు కాంస్య పథకాన్ని సాధించిన సతీష్ మాట్లాడుతూ ఈ విజయం సాధించేందుకు ఎంతో కృషి చేశానని పథకం అందుకోవడం ఆనందాన్ని ఇచ్చిందని సతీష్ పేర్కొన్నారు ఏప్రిల్లో థాయిలాండ్లో జరగనున్న అంతర్జాతీయ పోటీల్లో బంగారు పథకం సాధించడమే లక్ష్యమన్నారు ఈ సమావేశంలో కోచ్ వాసుపల్లి అప్పలరాజు కిక్ బాక్సింగ్ క్రీడా సంఘాల ప్రతినిధులు జీవి రామచంద్రరావు ఆనంద్ బాలు ఎం నారాయణరావు తదితరులు పాల్గొన్నారు కిక్ బాక్సింగ్ చేస్తున్నాను పన్నెండో తారీఖు వరకు థాయిలాండ్లో జరిగే కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ చాలా పెద్ద ఈవెంట్ అది దానికి ఒక నలభై దేశాల నుంచి కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది దానికి వాస్పీ సతీష్ కుమార్ సెలెక్ట్ అవ్వడం దానికి ఆ అబ్బాయిని ప్రాక్టీస్ కూడా చేయమని చెప్పడం తయారవుతున్నాడు తప్పనిసరి అందులో కూడా మెడలు కొడతాడని మినిమం గోల్డ్ మెడల్కే మేము ట్రై చేస్తున్నాం ఈసారి తప్పనిసరి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ థ్యాంక్ యూ బేసికలీ కిక్ బాక్సింగ్ మీద ప్యాషన్ తోటి చాలా ఇయర్స్ వర్క్ చేశాను దాని మీద టూ థౌజండ్ సెవెంటీన్లో ఏషియన్స్ సెమీఫైనల్స్ అక్కడ పోయిన తర్వాత ఇంక మళ్ళీ ఇంకా జాబ్ పరంగా నేను మెరైన్లోకి వెళ్ళిపోయాను మళ్ళీ ఇప్పుడు ఆ ప్యాషన్ అలానే ఉండి నేను మళ్ళీ గేమ్ ఆడాలి ఇండియాకి ఎలాగైనా గోల్ తీసుకురావాలని ప్యాషన్ తోటి మళ్ళీ నేను ఆ జర్నీ స్టార్ట్ చేశాను ఇప్పుడు మొన్న ఢిల్లీలో జరిగిన ఫిఫ్ ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు జరిగిన ఇంటర్నేషనల్ ఓపెన్ కీ బోక్సిన ఛాంపియన్షిప్లో నాకు ఫుల్ కాంటాక్ట్ హెవీ వెయిట్ డివిజన్లోని బ్రాంజ్మెంట్ వచ్చింది సో అదే కాకుండా ఇప్పుడు నాలుగు నెలల్లో జరిగే థాయిలాండ్ ఓపెన్ వరల్డ్ కప్ ఛాంపియన్షిప్లో కూడా నేను క్వాలిఫై అయ్యాను సో నాకు ఇంతవరకు సపోర్ట్ చేసిన నా కోచెస్కి నా ఫ్యామిలీకి మా ప్రెసిడెంట్కి టెక్నికల్ కమిటీకి చాలా చాలా థ్యాంక్స్ అండ్ ఫ్యూచర్లో కూడా నాకు ఎలాగే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను లో జరిగే ఓపెన్ ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ కి మన విశాఖపట్నం నుంచి ఆంధ్రప్రదేశ్ టీమ్ ఇండియా బోర్ట్ నుంచి సతీష్ కుమార్ గారు ఫుల్ కండక్ట్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది దాంట్లో తరికి ప్లేయర్ మీద బయట చేసి బ్రాంజ్ మీద సాధించడం అలాగే థాయిలాండ్లో జరిగే నాలుగు నెల ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ సెలెక్ట్ అవ్వడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది ఈ గొప్పటి అవకాశాలు ఇచ్చిన ఇండియా ప్రెసిడెంట్ మిస్టర్ సంతోష్ అర్వాల్కు కూడా థ్యాంక్ యూ తెలుపుకుంటున్నాం థ్యాంక్ యూ నా పేరు టెంకి దుర్గా ఆంధ్రప్రదేశ్ కిక్ బాక్సింగ్ ప్రెసిడెంట్ని అలాగే టెక్నికల్ కమిటీ ఇన్ఛార్జి నారాయణరావు గారు ఏపీ కోచ్ వాసు అప్పలరాజు గారు మా లోకల్ లీడర్ అయిన ఆటో ఆటోస్టాండ్ ప్రెసిడెంట్ పొర్ణమార్గటు దండే చిన్నాగారు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ ఒక సభ్యుకు వచ్చినందుకు అలాగే ముఖ్యంగా మీడియా మిత్రులకైతే మేము చేర్లేని దండం పెడుతున్నాం ఎందుకంటే ఈరోజు మీరు అందరూ ఉన్నారు కాబట్టి మేము కొంతైనా ముందుకు వెళ్ళగలుగుతున్నాం థ్యాంక్ యూ అండి అందరికి